అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజయ్య గారు ఈ మధ్య కాలంలో వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రతి దగ్గర పోయిన కాడల్లా వేరే వాళ్ళ మీద బురద చల్లడం చేస్తున్నారు. దానికి ప్రతి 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 ఎక్కడైనా ఊర్లలో పోయినప్పుడు అక్కడ సమస్య లేకున్నా సమస్య ఉన్న సృష్టించి ఏదో ఒక విషయాన్ని ముందరేసుకొని స్థానికంగా వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తున్నాడు. వారి ఉనికి అసలు వాళ్ళకు పార్టీలో వాళ్ళ ఉనికి ఏందనే విషయం వారు గ్రహించలేరు. ఇంతవరకు కూడా వారికి తెలిసి వస్తలేదు కూడా. ఇంతవరకు వారికి ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇవ్వలేదు? స్థానిక ఆ రోజున అధికారంలో ఉండి అధికార పార్టీగా ఎమ్మెల్యే ఉన్నా కూడా అతనికి ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇవ్వలేకపోయారు? తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రిని చెప్పుకునే ఇతను తెలంగాణ తొలి బర్తరఫ్ చేసిన ముఖ్యమంత్రి కూడా ఇతనే. అది గమనించకుండా నేను తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అని చెప్పుకుంటా ఉంటాడు. కానీ బర్తరఫ్ చేసిన విషయాన్ని మర్చిపోలేకపోతున్నాడు. ఎందుకు బర్తరఫ్ చేయాల్సి వచ్చింది? ఆ రోజున గవర్నమెంట్ లో ఉన్నా ఈనాటి వరకు కూడా దాని యొక్క రహస్యాలు చెప్పలేదు. బర్తరఫ్ చేయడానికి కారణాలు ఏంటి? ఇవే రాసలీల రాజయ్య మిగతా కానీ అన్ని అక్రమాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కబ్జా చేసుకుంటూ తిరిగి ఇవాళ నేను మంచి శుద్ధపూసను, బయట ఉన్న దొంగలు నేను మంచిగా ఉంటా అనే ముచ్చట మాట్లాడుతాడు. ఇది కరెక్ట్ కాదు రాజయ్య. మేము రేపటి రోజున మొన్న ఒకడు కామెంట్ చేసిండు, కడియం శ్రీహరి వస్తే ఊళ్ళో తరిమి కొట్టమని. నిన్ను తరిమి కొట్టే రోజు వస్తాయి. వాస్తవం చెప్పాలంటే దళిత బంధు మీద పైసలు తీసుకుంది నువ్వు, ఊళ్ళ బండి పైసలు తీసుకుంది నువ్వు, ప్రతి ఒక్క పని పెండింగ్ లో ఉన్నది నువ్వు. ఇవాళ రాదు, రేపటి రోజున తరిమి కొట్టే రోజు వస్తే అది నిన్నే తరిమి కొడతారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెడీగా ఉన్నారు. ఇవన్నీ మేము కూడా గమనిస్తా ఉన్నాం ప్రతి ఒక్క ముచ్చట, ప్రతి ఒక్క విషయాన్ని కూడా. ఇక కాంగ్రెస్ పార్టీ మారడం గురించి మాట్లాడతాడు ఏంటంటే, అసలు పార్టీ మారడానికి ఫస్ట్ ఫస్ట్ ప్రయత్నం చేసిందే నువ్వు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఆ తర్వాత ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి పోలుబుక్క ఇచ్చి చేసి మేము కాంగ్రెస్ పార్టీ చేయడానికి ప్రయత్నం చేసింది నువ్వు. ఢిల్లీకి పోయి మకా వేసి వారం రోజుల పాటు ఆడ ఉండి ఇక లాభం లేదనుకుని తిరిగి వచ్చి నువ్వు. గాంధీ భవన్ ముందర మా మహిళలు ధర్నా చేస్తే ఇక లాభం లేదు తీసుకుంటే బాగుండదనే ఉద్దేశంతో మా వాళ్ళు తీసుకోకుండా ఎయిర్పోర్ట్ నువ్వు వచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళతోనే ఉంటా అని ఇలా నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీ ఉనికిని కాపాడుకోవడానికే ఈ యొక్క పూర్తి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇక ముందు ఇట్లాంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే, చిల్లర కథలు చేస్తే నిన్ను ఊర్లలో పని తరిమి కొట్టడం ఖాయం. తప్పకుండా ఇది కాంగ్రెస్ తప్పకుండా చేస్తారని పని చేస్తున్నాం. Thank you.
చేయబెట్టపోయినా? ఇలా చేయబెట్ట.